శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. మిత్రులందరికీ నమస్కారం. నేటి సమాజంలో జనాభా అధికమవుతున్న కొద్దీ అజ్ఞానం అనేది అతి వేగవంతంగా విస్తరణ అవుతుంది. ఇప్పుడు సూటిగా మనం మాట్లాడుకునే దేనికోసం అంటే, ఈ మధ్యకాలంలో ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఒక ఫోన్ వచ్చింది. అయ్యా, నెలగంట పెట్టేశారు, ఇంట్లో దీపారాధన పెట్టుకోకూడదు అంటున్నారు, ఎంతవరకు నిజము అని చెప్పేసి. అసలు నెలపెట్టుడా అంటే దానికి అర్థం ఏంటి అంటే, సంక్రాంతి ఇంకా నెల రోజులుంది, దానికి తగ్గట్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నారో పూర్వంలో అందరూ కలిసిమెలిసి ఉండేవారు. అహంకారాలు భావద్వేషాలు ఇవేవీ లేకుండా శుభ్రంగా కలిసి ఉండే కాలం కాబట్టి, ఈ యొక్క కుటుంబ వ్యవస్థ కూడా పెద్దది కాబట్టి ఆచరణ చేసి ఈ యొక్క నిలబెట్టి మిగతా కార్యక్రమాలన్నీ కూడా సంక్రాంతికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉండేవారు. ఎందుకంటే మన ధర్మంలో ప్రతి పండుగకి కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. ఆ విధంగా అయితే వ్రతం చేసుకోవచ్చా, ఇంట్లో దీపం పెట్టుకోవచ్చా? తినడం మానేయట్లేదు కదా, అలా అని చెప్పి దేనికి దీనికి వెళ్ళడం మానేయట్లేదు కదా. నిత్యకృత్యాలు ఇవన్నీ కూడా అవుతూ ఉన్నాయి. దీన్ని ఎందుకు మానలేకపోతున్నాం? శరీరం మీద మళ్ళీ భ్రాంతి. అలాగే ఏదైనా వ్రతం కోసం మాట్లాడదాం. ఏమైనా నెలపెట్టిన తర్వాత విష్ణుమూర్తి వారు ఏమైనా వైకుంఠానికి వెళ్తున్నారా? లేదు కదా, ఆయన ఇక్కడే ఉన్నారు. ఆయన అక్కడికి వెళ్ళారనుకోండి, మనం ఇక్కడ ఉన్నాం, జై శ్రీమన్నారాయణ, ఈ విధంగా ఉంటుంది. అలాగే దీపారాధన, స్వామివారు ఆదివారం వస్తే సూర్యనారాయణమూర్తి, సోమవారం వస్తే శివుడు, మంగళవారం వస్తే అమ్మవారు, బుధవారం వచ్చిందంటే అయ్యప్ప స్వామి, గురువారం వచ్చిందని మరి చెప్పక్కర్లేదు, ఆయన్ని భగవంతుడు చేసి ఆయన కూడా స్టేటస్లో పెట్టేసి చేస్తూ ఉన్నారు వ్యవహారంలో. ఈ యొక్క వ్యవహారాలు భగవంతుడి కోసం ఒకరోజు మనం ప్రకటించడం ఏంటి? ఈ యొక్క సృష్టి భగవంతుడిచ్చింది కదా, ఆయన మనం ప్రతిరోజు ఒక్కొక్క వారానికి ఒక్కొక్కరిని మనం డిసైడ్ చేయడం ఏంటి? ఇది పద్ధతి కాదు. మన ధర్మం ఏది చెప్పిందో దాన్ని మాత్రమే ఆచరించండి. జనాలు అధికమవుతున్న కొద్దీ అజ్ఞానం పెరగకూడదు, జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉండాలి. దాన్ని మన తరాలకు కూడా భావితరాలకు కూడా అందించాలి తప్ప మన అజ్ఞానంలో పడిపోకూడదు. అంతే తప్ప నెలగంట పెట్టడానికి, దీపారాధనకి నిలబెట్టడానికి, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడానికి సంబంధం లేదు. ఒకానొక సందర్భంలో కొద్ది సంవత్సరాల క్రితం చూసుకుంటే నెలపెట్టిన సమయానికి పుష్యమాసం అనేది వచ్చి ఉండేది. ఆ పుష్యమాసంలో ఎటువంటి శుభ కార్యక్రమాలు కూడా అయ్యేవి కాదు. అది ఒక ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే తిథులు హెచ్చు తగ్గులు అవ్వడం ద్వారా ఈ యొక్క తిథి ఏదైతే ఉందో, ఈ యొక్క మాసాలు ఏవైతే ఉన్నాయో ఇవి కాస్త వెనక్కి వెళ్ళి ఈ యొక్క ఇప్పుడు ఈ మాసంలో మార్గశిర మాసము అని చెప్పి చెప్పుకుంటున్నాం. ఈ మార్గశిర మాసం ఉంటుండగానే నెలపెట్టడం జరిగింది. అంతే తప్ప పుష్యమాసం ఇంకా వచ్చేలేదు. ఆ పుష్యమాసంలో ఏ శుభ కార్యక్రమాలు అంటే వివాహాది శుభ కార్యక్రమాలు చెయ్యం కాబట్టి దీపం మానేయండి, వ్రతాలు మానేయండి, ఈ అపోహలు ఎక్కువ అవుతున్నాయి. దీన్ని కాస్త దూరం చేసుకోవాలి. జ్ఞానం మాత్రమే చెప్పింది వినండి, అజ్ఞానంతో మాత్రం ప్రవర్తించొద్దు. ఇది మేం చెప్పిందే జ్ఞానము, మీరు చెప్పింది అజ్ఞానము అని చెప్పి చెప్తే ఏ బాధ లేదు. దేన్ని నమ్మాల్సిన అవసరం లేదు. ఇప్పటికే అజ్ఞానంలో మతాలు, ఎడారి మతాలన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. వాటిలాగా ఏదీ లేదు అనుకుంటే చచ్చిపోయిన తండ్రి శవాన్ని కూడా చూసుకునే హక్కు కొడుక్కి లేకుండా ఉంటుంది. ఆ విధంగా చేసుకోకండి. దయచేసి ఉన్నది మాత్రమే ఆచరణ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గోవులను పెంచండి, గోమాతను రక్షించండి. జై శ్రీరామ్.